అండి, నా పేరు Singavarapu Srinivas అండి. నేను ప్రస్తుతం గుడివాడ నియోజకవర్గం నుండి మాట్లాడుతున్నాను. మా ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారండి గుడివాడని అభివృద్ధి పదంలో నడిపించాలనే ఒక బలమైన సంకల్పంతో ఆయన పనిచేయడం జరుగుతుంది. మాకు చాలా గర్వంగా ఉందండి అట్లాంటి మనిషి మాకు ఎమ్మెల్యే అవ్వడం. మరి ఈ రోజున గుడివాడ ప్రజలు ఇంత హ్యాపీగా ధైర్యంగా ఉన్నారంటే అది మా ఎమ్మెల్యే గారు సలవేనండి. గత వైసీపీ గవర్నమెంట్లో కొడాలి నాని గారు నాయకత్వంలో ప్రజలు తీవ్రమైన సమస్యలు ఎదుర్కోవడం జరిగిందండి. ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ అండి. డ్రింకింగ్ వాటర్ ఎక్కువగా డ్రైనేజ్ వాటరు మిక్స్ రావడం, సో ప్రజలు ఆ వాటర్ వల్ల చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. మరి ఈ రోజున రాము గారు టోటల్ పైప్ లైన్స్ అన్నింటినీ మార్చడం జరిగిందండి. కలుషితం లేని డ్రింకింగ్ వాటర్ని గుడివాడ ప్రజలకి అందించడం జరుగుతుంది. మరి అదేవిధంగా గత వైసీపీ గవర్నమెంట్లో మన కొడాలి నాని గారి నాయకత్వంలో పిల్లలు, స్కూల్ పిల్లలు రద్దీగా ఉన్న రోడ్డు ఏదైనా ఉంది అంటే అది గుడివాడ బైపాస్ రోడ్ అండి. మరి చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. ఆ నాని గారు ఈ నాయకత్వంలో ప్రజలు, పిల్లలు చాలా ఇబ్బందులు పడడం జరిగిందండి. మరి ఈ రోజున ఆ రోడ్డు చూస్తే ఒక అందమైన హరివిల్లులా తీర్చిదిద్దడం జరిగింది మా గుడివాడ ఎమ్మెల్యే రాము గారండి. నెక్స్ట్ అదేవిధంగా టీచర్స్ కాలనీ, గుడివాడలో టీచర్స్ కాలనీ. సో ఇది వర్షం వచ్చిందంటే రోడ్ల మీద వెళ్ళాలంటే ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడేవాళ్ళండి. మరి ఈ రోజున రాము గారి పుణ్యమా అంటూ టీచర్స్ కాలనీ టోటల్ స్వరూపమే మారిపోయిందండి. ప్రజలు చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రోడ్డు సదుపాయాన్ని వేయడం జరిగింది. మరి అదేవిధంగా గుడివాడ కాన్స్టిట్యున్సీ ప్రజలకి సీఎం రిలీఫ్ ఫండ్ నుండి ఎన్నో చెక్స్ని కూడా మా ఎమ్మెల్యే రాము గారు అందించడం జరిగింది. నెక్స్ట్ గుడివాడలో ధనియాలపేట 30వ వార్డు అండి. సో ఈ వార్డులో కూడా రోడ్డు సదుపాయం లేక ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడడం జరిగిందండి. మరి ఈ రోజున రాము గారు పుణ్యమా అంటూ రోడ్డు సదుపాయం వేయడం జరిగింది. ప్రజలు చాలా సంతోషిస్తున్నారు. మరి అదేవిధంగా డ్రైనేజీ మరమ్మతు పనులు కూడా చేయడం జరిగిందండి. 30వ వార్డు గ్రామ ప్రజలు, వార్డు ప్రజలు చాలా ఆనందంగా ఉండడం జరుగుతుంది. ఏదేమైనా మా ఎమ్మెల్యే రాము గారు మా గుడివాడ నియోజకవర్గాన్ని ఆంధ్ర రాష్ట్రంలోనే నెంబర్ 1 పొజిషన్లో పెట్టాలని ఒక బలమైన సంకల్పంతో పనిచేయడం జరుగుతుంది. మేమందరం రాము గారికి సపోర్ట్ చేస్తున్నామండి. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో కూడా మేము రాము గారిని గెలిపించుకుంటాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.